అలాగే ఇంకొకటి షష్టాష్టకాలు. ఇది చాలా చాలా ఎక్కువ పాపులర్ అయిపోయినటువంటి కాన్సెప్ట్. అంటే లగ్నం నుంచే షష్టాష్టకాలు కావచ్చు. అంటే అమ్మాయి లగ్నము అబ్బాయి లగ్నము సిక్స్ ఎయిట్ రిలేషన్లో ఉండడం, మేష లగ్నము వృశ్చిక లగ్నము ఉదాహరణకి రెండు షష్టాష్టకాలు. అలాగే అమ్మాయి శుక్రుడు అబ్బాయి శుక్రుడు షష్టాష్టకాల్లో ఉండడం, అమ్మాయి చంద్రుడు అబ్బాయికి చంద్రుడు షష్టాష్టకాల్లో ఉండడం. దీన్ని కేవలం కారణంగా చూపి ఎన్నో మంచి మంచి సంబంధాల్ని పక్కన పెట్టేస్తున్నాము. ఇది ఎంతవరకు సమంజసం అనేది ఆలోచించాలి. అసలు వివాహ పొంతన విషయం పక్కన పెడితే అమ్మాయికి ఇంకా పెళ్లి చేయాలనుకోలేదు ఉదాహరణకి, ఒకసారి జ్యోతిష్యం గురించి కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు చూస్తే అందులో వివాహం ఎలా ఉంటుంది, వివాహ జీవితం ఎలా ఉంటుంది అని తెలుస్తూ ఉంటుంది. అంతే తప్ప మనం ఏదో ఒక అబ్బాయిని అమ్మాయిని కలిపాము అనే భ్రమలో ఉండడం చాలా ప్రమాదకరం. ఎప్పుడు కూడా ప్రారబ్ధాన్ని మార్చవు ఏ పరిహారం.